Friends, Srinulachavaa Vlogs. ఏ నువ్వు కథలు పడకు. నిన్న ఫోన్ చేస్తుంటే 20-30 సార్లు స్పీకింగ్ టు కాల్ అని వచ్చింది. ఇంతగానో ముగ్గురితో మాట్లాడినావు అది చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను ఎవరితో మాట్లాడినా? మా మమ్మీతో మాట్లాడినా. మా అక్క ఫోన్ చేసింది.
ఏ కథలు పడకు నువ్వు. నువ్వు పెద్ద పెద్ద బోకుదారు నువ్వు.
నాకు నువ్వు అవును, అందుకే అందరితోనే తిరిగేసి వస్తున్నావు కదా.
అది కాదు, ఫోన్ చేస్తే మరి స్పీకింగ్ టు కాల్ అని వచ్చింది ఎందుకు అంటున్నా. నువ్వు ఫోన్ మరి ఎంబడే ఎత్తొచ్చు కదా.
నేను మా మమ్మీతో మాట్లాడుతున్నా, కొంచెం బిజీ ఉండే మాట్లాడినా నేను. మా ఇంకా నాకు ఇంకెవ్వరు లేడు, అర్థమైందా?
ఎవ్వరు లేరని అంటుడు కాదు, మరి ఎప్పుడు చూసినా స్పీకింగ్ టు కాల్ అని ఎందుకు వస్తుంది అది?
నువ్వు ఎప్పుడు చేసినా ఫోన్, నిన్న ఒకసారి చేసినా, మళ్ళీ మధ్యాహ్నం ఫోన్ చేసినప్పుడు స్పీకింగ్ టు కాల్ అని వచ్చింది.
మరి ఎందుకు వచ్చింది స్పీకింగ్ టు కాల్? నువ్వు కొంచెం అర్థం చేసుకోవాలి కదా. వెంబడే నేను ఫోన్ చేస్తున్నప్పుడు ఎంబడే వాళ్ళ నెంబర్ కట్ చేసి నాకు ఎంబడే కాల్ చేయాలి కదా.
నువ్వు అర్థం చేసుకోవచ్చు కదా. కాదమ్మా, నువ్వు అర్థం చేసుకోవచ్చు కదా. ఇది మరి ఎవరితో
అదే అవులదాడా, నువ్వు దబాకున్నదా?
నేనంటే అవలేదాన్ని, నువ్వు మంచోడివే కదా.
మంచోడు కాదు లక్ష్మి, నువ్వు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫోన్ చేయాలి కదా, ఎందుకు అట్లా చేస్తావు నువ్వు?
నేను ఇటు మాట
కట్ చేసి ఎప్పుడే చేయాలి కదా. స్క్రీన్ షాట్ పెట్టుమన్నా, స్క్రీన్ షాట్ ఆ టైమింగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టుమన్నా, ఇప్పటి వరకు అది చూపిస్తలేవు ఎందుకు?
అవ్వ ఫోన్ నీ ముందరనే ఉంది కదా.
చూసాలా లేదు, ఆ టైమింగే లేదు. ఎందుకట్లా అబద్ధం ఆడుతున్నావు? అంటే నువ్వు అబద్ధాలు అయితే అలా చూస్తున్నా, చూస్తే లేదు లక్ష్మి.
నాకు ఇంకెవరైనా ఉన్నారా? నీకు అనుమానమా?
ఎన్నిసార్లు ఫోన్లో చెక్ చేసినా లేదు.
మాట్లాడినా నా మిన్నతోని, నాకు ఇక కోపం వస్తుంది. కానీ
ఎందుకట్లా మాట్లాడుతున్నాడు?
మరి నాకు ఎవరైనా ఉన్నారా? చెప్పినా కానీ నాకు ఎవరున్నారని.
మరి నెంబర్ మరి ఎందుకట్లా మీ టైమింగ్ చూపించట్లేదు ఎందుకట్లా మరి?
మరి ఏమో, మరి ఏం సెట్టింగ్ చేసినావు మరి నువ్వే?
ఏ నువ్వు ఎగ్జామ్ ఇప్పుడు నువ్వు అట్లా డబల్ గేమ్ ఆడకు నువ్వు, అర్థమైందా?
నేను ఏం గేమ్ ఆడుతున్నా? నాకు గేమ్లు ఆడడానికి రాదు.
అరే ఎన్నిసార్లు నేను ఫోన్ చేసినా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ కాలేదు. సరే సరే ఒకసారి ఎవరితో మాట్లాడ చూస్తే అలా టైమింగ్ లేదు. ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు, తప్పు కదా లక్ష్మి, అట్లా మాట్లాడద్దు కదా.
సరే మాట్లాడమా. మా అమ్మతోనే మాట్లాడాను, ఎవరితో మాట్లాడు.
మరి ఎందుకు డిలీట్ ఎందుకు చేసుకున్నావు మరి?
ఉట్టిగానే డీల్ చేసిన.
చెయ్యొద్దు కదరా.
మా మంచి సీక్రెట్లు ఉంటాయి కాబట్టి నేను మా డీల్.
సీక్రెట్లే కాదు అవునా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నెంబర్కి టైమింగ్ ఉండాలి కదా లక్ష్మి, అట్లా చేస్తావు ఎందుకు నువ్వు? ఇట్లా చెయ్యొద్దు కదా, మనుషులను బాధ పెట్టియద్దు లక్ష్మి.
నేను
నాకు ఎంత బాధ అనిపిస్తుందో ఇప్పుడు.
అవునా లక్ష్మి, నీకెంత బాధ
ఆ కళ్ళలోకి వెళ్ళి నా నీళ్ళు చూసి కూడా గట్ల మాట్లాడతావు ఎందుకు లక్ష్మి? నా కళ్ళలో నీళ్ళు ఒక్కసారి చూస్తాడు.
చూపి లక్ష్మి, నీ ఒక్కసారి కళ్ళకి వెళ్ళి నీళ్ళు.
ఇప్పుడు వీడియోలో చూపిస్తే గలీజ్గా ఉంటుందని నేను ఆ కళ్ళల్లో నీళ్ళు చూపించట్లేదు.
ఏం కాదు, పర్వాలేదు.
అట్లా చెయ్యొద్దు కదా, ఎందుకట్లా?
మా ఆయన కథలు పడతాడు అన్నీ, ఓవర్ యాక్షన్ చేస్తాడు కొంచెం.
సరే కానీ ఇంకొకసారి అట్లా చెయ్యకు, సరేనా?
నేను ఎవరితో మాట్లాడలేదు అబ్బా, మా అమ్మతోనే మాట్లాడినా. కావాలంటే ఫోన్ చేసి అడుగు ఎవరితో మాట్లాడినా.
సరే మీ అమ్మకు ఫోన్ చేసి అడుగుదలే. అయితే అమ్మ కూడా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, సాయంత్రం ఇంటికి వెళ్ళి మాట్లాడుతా. అయితే ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే మాట్లాడితే అసలు టైమింగ్ డేట్ డిలీట్ చేసింది. అయితే ఒకసారి అత్తమ్మ దగ్గర పోయి మాట్లాడేసి వస్తా, చెప్తుంది అనమాట, పోయి అడిగేసి వస్తా, సరేనా? ఇంకొకసారి అలా చేయకు, సరేనా?
ఓకే.
సరే కానీ ఇప్పుడు నీకు దమాకు పనిచేస్తుందా లేదా?
నాకు దమకి ఇక్కడ ఉంటుంది.
మొక్కల్లో ఉంటుందా? అట్లా బొక్కల్లో ఉంటే దమాకు మెదడులో పెట్టుకోవాలా లక్ష్మి, మెదడు ఎక్కడ ఉండాలి?
అది మెదళ్ళకి ఎట్లా వస్తుంది అబ్బా, వస్తలేదు కదా.
తెలివిగా ఆలోచించాలా, తెలివిగా ఆలోచిస్తే బెటరు. కొంచెం స్టడీ పర్పస్గా చదువుకుంటే మంచిగా లైఫ్ ఉంటుండే, కానీ నువ్వు చదువుకోమంటే చదువుకోలేదు, అది వదిలేసే. కానీ ఇంకా చెప్పు లక్ష్మి, ఏంది ఏమంటున్నావు?
నిన్న ఏమంటే దోశలు తిన్నాం, మా బిడ్డ వాళ్ళకి పోదామని అనుకుంటున్నాం. అది ఎట్టయితుందో తెలియదు,
పోయేదాకా డబ్బులేదు ఎందుకట్లా?
నమ్మలేం. మా ఆయన ఒక్కొక్కసారి మెంటాలిటీ వేరే ఉంటుంది.
సైకో బిల్డాలిటీ.
ఒకసారి పోదామంటాడు, ఒకసారి వద్దంటాడు, ఒకసారి పోదామంటాడు, ఒకసారి వద్దంటాడు. ఆయన మెంటాలిటీ వేరు, పోయేదాకా నమ్మకం తక్కువ. తెలియదు.
సర్లే కానీ వెళ్దాంలే, కన్ఫామ్గా వెళ్దాంలే, పోయినాక డైరెక్ట్ అక్కడికి వెళ్దాంలే. సరే వెళ్ళినాక ఇప్పుడు వెళ్దాంలే, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోదాము. అమ్ములకి తినబెట్టావా మరి?
తినిపించి
మరి ఇంకొకసారి అలా చెయ్యకు, ఓకేనా? కొంచెం నాకు బాధ బాధ పెట్టేటట్టు చేయకు, ఓకే? ఇంకోసారి అలా చేయకు. ఇంకోటి వచ్చేసి ఇది ఫ్రెండ్స్, అయితే నార్మల్గా నేను అసలు ఏం జరిగింది అనేది అత్తమ్మ దగ్గర పోతే తెలుస్తుంది, అక్కడ కనుక్కొని మళ్ళీ రేపు వీడియో రూపంలో నేను చెప్తాను ఫ్రెండ్స్. అసలు నేను ఎందుకు డిలీట్ చేసిందో అత్తమ్మని అడిగితేనే తెలుస్తుంది ఏదన్నది. వెళ్ళి అత్తమ్మని అడుగుతా ఫ్రెండ్స్, అడిగినాక చెప్తాను రేపు అట్లా చెప్తాను మీకు. ఇంకా అరే అమ్మలు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్. అయితే మా పాప వచ్చేసి ఇప్పుడే లైట్గా తినబెట్టింది. ఏం తినబెట్టావు లక్ష్మి?
బాలమృతం.
బాలామృతమా? ఓకే ఓకే. అయితే మార్నింగ్ బాలామృతం తిన్నది. కానీ మన పాప నన్న జర చూసి జర నన్ను అర్థం చేసుకో, సరేనా? ఓకేనా?
మా పాప కాడే ఇది, మా పాప కాడే.
అయితే ఇట్లా చేస్తుంది, ఉల్టా పల్టా చేస్తుంది మా ఆవిడ, కొంచెం ఉల్టా పల్టా చేస్తుంది, అసలు అర్థం కాదనమాట. ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చిలు చేస్తుంది ఆమె. కాబట్టి తెలుసు కదా ఫ్రెండ్స్ ఆమెకు ఎట్లా చేస్తుంది అనేది. కాబట్టి అరే అబలు మమ్మీ కిస్ పెట్టుకో పోరా కన్నా, ఎందుకురా అట్లా చేస్తావు, కిసు పెట్టుపోరా.
నీళ్ళు
అరే మమ్మీ కిసు పెట్టుపో.
నాకు కాదురా, మమ్మీకి రా. పెట్టు, నాకు పెడతావా?
దానికి
బాబీ పెట్టు, బాబీ పెట్టుకో, కిస్ పెట్టుకో మమ్మీకి. లేదంటే నేను పెట్టాలా కిస్? లేదంటే పెట్టుపో, కిస్ పెట్టుకో మమ్మీకి.
షీ అంట.
చీ చీ అనద్దురా అట్లా, కిస్ పెట్టు మమ్మీకి.
కిసెట్ కిసెట్రా పెట్టు నీ పైగా పెట్టు.
పెట్టురా కన్నా, పెట్టు, పెట్టురా బుజ్జి కన్నా, కొండ బంగారు కొండ. Very good, thank you, thank you అను మమ్మీకి, thank you అనరా.
Thank.
అయితే ఫ్రెండ్స్ ఒకటి ఏంటంటే నేను ఇంత నవ్వుకుంటా ఇంత సంతోషంగా ఎందుకున్నానంటే లోపల అయితే బాధ ఉంది, కానీ అది బాధ అనేది బయటికి చెప్పుకోవట్లేదు. ఏంటంటే మనసులో ఉన్న బాధ బయటికి నాది ఎక్కువ కనబడదు అనమాట. నా మనసులో బాధ ఉంది కాబట్టి ఎక్కువ నవ్వుకుంటా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాను అంటే ఏం జరగలేదు కదా నవ్వుకుంటా మాట్లాడుతున్నాడు కదా అన్నట్టు కాదు, కానీ లోపల మనసులో బాధ ఉంది. కానీ ఆ బాధ అనేది అసలు ఇవాళతో మర్చిపోతున్నా లేదా అనేది తెలియదు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతే తెలుస్తుంది ఇక్కడ విశేషాలు ఏమైనా ఏం జరిగింది, ఎందుకు ఇంతసేపు ఫోన్ మాట్లాడేది అనేది తెలుస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఏందనేది రేపు వీడియో రూపంలో చెప్తా ఫ్రెండ్స్.
మా ఆయనకు అనుమానం ఎక్కువ.
అనుమానము కాదు, నువ్వు అనుమానం అలా క్రియేట్ కావడానికి మెయిన్ కారణము దానిలో మేము 3 ఫోన్లు మాట్లాడేది దానికి టైమింగ్తో సహా ఉండాలి కదా, టైమింగ్ అనేది ఉంటుంది కదా, దాన్ని డిలీట్ చేస్తేనే ఏ మొగోనికైనా అనుమానం వస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు అట్లా అరే బ్రష్ తీసేయరా, అట్లా బ్రష్ పట్టుకుంటారా రా కన్నా. అయితే ఎవరికైనా ఏ మొగుడికైనా అనుమానం వచ్చేది వీళ్ళు అనుమానంగా క్రియేట్ చేస్తారు కాబట్టి ఏ మొగుడికైనా అనుమానం వస్తుంది.
అమ్మ స్నానం చెప్పానా
అయితే వీళ్ళు అనుమానం ఎందుకు అట్లా క్రియేట్ అయ్యింది, ఎందుకు డిలీట్ చేసింది అనే విశేషాలు అనేది తెలుస్తుంది. ఒకవేళ నిజమని తెలిస్తే ఈమెని నేను వదిలేస్తా ఫ్రెండ్స్, వదిలేసి నా సొంతంగా నేనే బతుకుతాను,
నీకు? అంత అనుమానం ఉంటే మా ఇంటికి వెళ్ళి నేను లేకముందు మా మమ్మీని అడిగి
నేను ఇంకో దాన్ని చేసుకుంటాను, ఈమె ముందన్నే చెప్తున్నాను. అయితే ఇలా వెళ్తే తెలుస్తుంది ఏందనే విషయాలు.
చేపిస్తా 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 స్నానం.
ఇక వదిలేస్తే ఈమె బతుకు ఈమె బతుకుతుంది, నేను బతుకుతాను. పాపను నేను ఒక్కని చదువుకుంటాను అనమాట. నా పాపను నేను చదువుకుంటా, నాకు ఆ పాప నాకు బరువేం కాదు కాబట్టి మా పాపను నేను చదువుకోవడానికి మంచి లైఫ్ చూపించుకొస్తాను.
ఇప్పుడు తాగే కూర్చో, ఇప్పుడు
ఎందుకంటే వాళ్ళ అమ్మ దగ్గర పెట్టినంటే ఈ పాపను వాళ్ళ అమ్మలాగా తయారవుతుంది. ఎందుకంటే చదువుకోదు, చదువు రాని అది. ఈమె కూడా ఏకలవ్య స్కూల్లో పోయినట్టు ఈమెను కూడా ఏకలవ్య స్కూల్కే పంపిస్తుంది, పాపను కూడా ఏకలవ్య స్కూల్కి పంపిస్తుంది.
దడ్డి ఉండండి.
పాప ఏకలవ్య స్కూళ్ళల్లో చెప్తారు, స్టడీ చెప్తారు, కానీ ఏంటంటే స్టడీ మంచిగా చెప్తారు, కానీ మా పాపకు మంచి స్కూల్కి పంపించాలి, మంచి చదివించాలని ఒక చిన్న హోప్ అనేది ఉండదు నాకు.
అబ్బో సేమ్
కానీ ఆ హోప్ అనేది ఈమె దగ్గర పంపిస్తే ఈ తల్లికి రాదు చదువు, బిడ్డకి రాదు చదువు అన్నట్టు అయిపోతుంది. ఎందుకంటే ఈమెకు చదువు రాదు, కరోనా బ్యాచ్లో పాస్ అయిందనమాట.
కుర్చీలా ఓ దెబ్బ ఎంత.
అయితే అది ఫ్రెండ్స్. అయితే నార్మల్గా అరే ఏమే అరే అరే అట్లా చెడ్డి ఇప్పుతారా రా అబ్బులు, స్నానం చేసేటప్పుడు ఇప్పాలరా కన్నా, అట్లా వస్తారా రా అబ్బా, అట్లా తంతున్నావు ఎందుకురా?
పద్దా, స్నానం చేపిస్తా.
సరే పో, స్నానం చెప్పు, పిల్లలు జాగ్రత్త. ఇది friends Srinulachavaa Vlogs. Please subscribe to my channel.
Okay, done.